ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ఒకటో థెస్సలొనీకకి రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఈ ఉదయకాల సమయంలోనే దేవుని చిత్తము ఏంటి అనేది మనం చాలాసార్లు అడుగుతూ ఉంటాం దేవుణ్ణి. ప్రభా నీ చిత్తం ఏంటి, నీ ఇష్టం ఏంటి అని అడుగుతూ ఉంటాం. అంటే దేవునికి వాక్యలేఖనాలు చెప్తున్నాయి, ప్రతి విషయంలోనూ కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటండి. ఎందుకంటే ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే దేవుని కృప, ఈరోజు మనం కడుపు నిండా తింటున్నామంటే దేవుని కృప, కంటి నిండా నిద్రపోతున్నామంటే దేవుని కృప. కాబట్టి ఆయన స్తుతించి ఆయన నామాన్ని మహిమపరిచి ఘనపరిచి, దావీదు గొర్రెల కాపరి అయినప్పటికీ కూడా ప్రతి నిత్యం దేవుని స్తుతించేవాడంటండి, దేవుని కృతజ్ఞతలు చెల్లించేవాడంట. ఆ సీక్రెట్ని బట్టి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? గొర్రెల దొడ్లో ఉన్న దావీదుని మహా సింహాసనం దగ్గర రాజ్య యొక్క సింహాసనానికి కూర్చోబెట్టాడు. కాబట్టి మనము దేవుని స్తుతిస్తే దేవుడు మనల్ని కూడా ఉన్నతంగా దీవిస్తారు. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజ్జింగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మా ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లించడం మాకు నేర్పించండి అయ్యా. చిన్నదానికేమి పెద్దదానికేమి ప్రతి దానికి కూడా ప్రభువా అయ్యా తండ్రి దేవా మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని ఘనపరిచి మీ నామాన్ని హెచ్చు చేసేవారిగా మేము తగ్గించుకునేవారిగా ఉండే భాగ్యం వలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.